హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న సైజు జాకెట్ ఎలా కట్ చేసుకొని చూపిద్దాము. పెద్ద సైజు ఆటోమేటిక్గా కట్ చేసుకొని కుట్టగలరు కూడా. చిన్న సైజు మాత్రం కుట్టడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు, అవి కరెక్ట్గా రావు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది చాలామందికి వెళ్తుంది, నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, ప్లీజ్ అండి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా ఈ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ లేకుండా స్ట్రైట్ ఒక లైన్ అయితే వేసుకున్నాము. ఇది క్రాస్ మనము కత్తెరతో కట్ చేసిన క్రాస్ అనేది అలానే ఉంటుంది. మనం స్కేల్తో పెట్టి తీసుకుంటే క్రాస్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ చూడండి, ఇటు సైడ్ ఎక్కువ ఉంది, అటు సైడ్ తక్కువ ఉంది. ముందుగా క్రాస్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం ఫస్ట్. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. క్లాత్ ఉంది కాబట్టి ఇదే బెల్ట్ కూడా మడిచేద్దాము. ఇది బ్యాక్ బెల్ట్ కోసం. ఇప్పుడు జాకెట్ పొడవు ఎలా తీసుకోవాలంటే బ్యాక్ సైడ్ తీసుకోండి. బ్యాక్ సైడ్ ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ నుంచి ఇక్కడ భుజం డాట్ ఉంది కదా, ఈ భుజం డాట్ కాడికి తీసుకోండి. ఇది వచ్చి మెయిన్ కుట్టు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని స్ట్రైట్గా లైన్ అయితే వేయండి. ఇప్పుడు చెస్ట్ ఎంత, నడుము ఎంత, నడుము సైజ్ ఎలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఖర్చు డాటు, ఈ సైడ్ ఖర్చు డాటు, ఈ రెండింటిని ఇలా మిడిల్ చేసి ఇక్కడ నుంచి ఈ లాస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ పెట్టుకోండి. మళ్ళీ వన్ ఇంచు డాట్స్ కోసం, మనము బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టుకుంటాం కదా, ఈ డాట్స్ కోసం వన్ ఇంచు. ఇప్పుడు చెస్ట్ సైజ్ తీసుకుందాం. ఈ చంక దగ్గర నుంచి ఈ ఊక్సుల పట్టి ఉంది కదా, ఇక్కడ తీసుకోవాలి. ఇదైతే చూడండి, అటు లాక్కుండా ఊరికే అలా పట్టుకోవాలి. ఎక్కువ లాక్కూడదు, అలా తక్కువ కూడా లాక్కూడదు. ఊరికేట ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది.
ఇప్పుడు ఈ రెండింటిని స్ట్రైట్గా లైన్ అయితే వేసేద్దాము. ఇప్పుడు ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటికి కూడా లైన్ అయితే వేస్తాము. ఇది ఖర్చు కోసము, ఇది వచ్చేసి ఇది మెయిన్ కుట్టు, ఇది ఖర్చు. ఇప్పుడు వచ్చేసి ఇది ఎనిమిది ఇంచులు కదా, ఎనిమిది ఇంచులు నాలుగో భాగం ఎంత, ముప్పై ఆరు ముప్పై రెండు వస్తుంది. ముప్పై రెండు సైజుకి నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి చూస్తాను. నేనైతే ఇక్కడ రెండు పావు పెడుతున్నాను. షోల్డర్ మాత్రం ఇక్కడ వీళ్ళకి ఎంత ఉందో అంతే పెడుతున్నాను. ఇటు సైడ్ హెమ్మింగ్ కోసం ఒక పావు ఇంచు, ఇటు సైడ్ ఖర్చు కోసం మాత్రం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని చూద్దాం ఎంత ఉందో. ఐదు అంకాలు వచ్చింది కదా, కిందకు కూడా అంతే పెట్టుకున్నాము. ఇక్కడ ఎంత వచ్చితే కింద కూడా అంతే పెట్టుకోవాలి. కొద్దిగా దగ్గర ఐదున్నర పెట్టుకునేస్తాము. ఇప్పుడు చంక లోతు అనేది మాత్రం ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. థర్టీ సిక్స్ అలా అయితే మాత్రం ఒకటిన్నర ఇంచులు అలా తీసుకుంటాము. ఇది థర్టీ టూనే కాబట్టి ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ ఇది మిడిల్ జాకెట్ వచ్చి ఇలా మిడిల్లో పెట్టుకొని ఇక్కడ మనం బెల్ట్ కోసం వదులుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇది మెయిన్ ఒక పావించు మనం హెమ్మింగ్ వేసుకుంటాం కదా, అక్కడికి ఒక చిన్నగా కొద్దిగా మార్క్ అయితే వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ హెమ్మింగ్లోకి వచ్చినప్పుడు మడిచినప్పుడు ఇక్కడికే వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ పైన మనము రెండు పావు తీసుకున్నాం కదా, ఇది ఎక్కువ డీప్ అవసరం లేదు, అందుకని ఇక్కడ రెండున్నర అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని స్ట్రైట్గా లైన్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు రౌండ్ అయితే గీసేస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను.
ఇది బెల్ట్ కోసం ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడికి బెల్ట్ అయితే మనం కుట్టుకుంటాము. ఇది లూజ్ కుట్టు, ఇక్కడ మాత్రం ఒక డాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్కి మళ్ళించుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. అప్పుడు డబల్ మనకి రెండు రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి ఇలా వేసుకొని ముందుగా క్రాస్ లేకుండా ఒక చిన్న లైన్ అయితే వేసుకొని కట్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఇంచు హెమ్మింగ్ కోసం వదులుకుందాము. ఇప్పుడు జా హ్యాండ్ పొడవు ఎంతో చూసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ లూజ్ అయితే పెడుతున్నాను. ఇది లూజు. హ్యాండ్ పొడవు ఎంత? ఐదు ఇంచులు. ఐదు ఇంచులు హ్యాండ్ పొడవు. హాఫ్ ఇంచు పైన కుట్లకి ఖర్చుకి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు వచ్చింది. రెండు ఇంచులు ఖర్చు కోసం వదులుతున్నాం. మనం ఆల్రెడీ వదులుకున్నాం కదా. ఇప్పుడు చంక ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా తీసుకొని ఈ ఖర్చు దగ్గర ఉంది కదా, ఇక్కడి నుంచి ఇలా వదులుకోవాలి. ఇక్కడి నుంచి మనం కొలత అయితే వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఏడు ఇంచులు వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఏడు ఇంచులు వచ్చినప్పుడు ఇక్కడికి వన్ ఇంచు తగ్గించుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఆరున్నర ఇంచులు అయితే వస్తుంది. ఆరు ఇంచులకైతే పెట్టుకుంటాము. చూడండి, మనం ఇక్కడ పెట్టినప్పుడు కూడా ఎలానే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకుంటున్నాను. ఇది చిన్న సైజు జాకెట్ కాబట్టి పెద్ద సైజు వాళ్ళకైతే మూడు ఇంచులు తీసుకుంటాము. ఇది చిన్న సైజు కాబట్టి రెండు ఇంచులకి మార్క్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకటిన్నర ఇంచు ఒక మార్క్ వేసుకొని ఒక హాఫ్ ఇంచుకి ఇంకొక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి ఇలా కరువు వచ్చి ఇలా నుంచి ఇలా కిందకైతే ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి ఒక మార్క్ స్ట్రైట్ లైన్ అయితే వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు ఇంకొక మార్క్ అయితే వేసుకొని ఇది ఖర్చు కోసము ఈ రెండింటికి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. ఇది హెమ్మింగ్ కోసం, ఇది లూజ్ కుట్టు, ఇది వచ్చి మిడిల్ డాట్. ఇప్పుడు ఓపెన్ చేసి హ్యాండ్ లోత్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటిన్నర, మధ్యలో ఒక పావు ఇంచుకి ఒక కరువు అయితే తీసుకోండి. ఓకే, హ్యాండ్స్ అయితే కట్ చేసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ ఓపెన్స్ ఉంటాయి కదా, అవి మన సైడ్కి ఉండాలి, క్లోజ్ అనేది అటు సైడ్కి ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇది ఆది జాకెట్ తీసుకొని ఇది మామూలు కటింగా లేదా నార్మల్ కటింగా లేదా క్రాస్ కటింగ్ అనేది చూసుకోవాలి. ఇది నార్మల్ కటింగు. నార్మల్ కటింగ్ అనేది స్ట్రైట్గా ఉంటుంది. క్రాస్ అయితే ఇలా తీసినప్పుడు ఇలా క్రాస్గా వస్తుంది. క్రాస్ కటింగ్ ఆల్రెడీ నిన్న వీడియోలో పెట్టున్నాను చూడండి. ఇది వచ్చేసి నార్మల్ కటింగు కాబట్టి నార్మల్ కటింగ్కి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసుకొని ఇలా అయితే స్ట్రైట్ వేసుకుంటాము, నా క్రాస్కి అయితే ఇలా వేసుకుంటాము. ఇప్పుడు స్ట్రైట్కి ఎలా వేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ మనము ఇది బెల్ట్కు వదులుకున్నాం కాబట్టి దీన్ని ఇలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే డబల్ ఫోల్డింగ్ అయితే ఇలానే వేసుకోండి. ఎందుకంటే మామూలుగా అయితే మనకు బెల్ట్ కానీ సపరేట్గా వేసుకున్నప్పుడు ఒకసారే మడుస్తాము, బెల్ట్ మనం వదులుకున్నప్పుడు మాత్రం రెండు ఫోల్డింగ్లు అయితే ఖచ్చితంగా వేయాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని స్ట్రై ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే గీసేసుకుంటున్నాను చూడండి.
ఇప్పుడు తీసేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోత్ అనేది తీస్తున్నా. ఇది ఫస్ట్ ఫ్రంట్ లోత్ అయితే తీసుకొని ఇప్పుడు ఊక్సలు పట్టి ఉంది కదా, ఆ సైడు ఇలా తీసుకొని ఇక్కడ భుజము ఆల్రెడీ మనము ఇక్కడ హెమ్మింగ్ వదులుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ మిడిల్ డాట్ ఉంటుంది కదా, మిడిల్ డాట్కి హాఫ్ ఇంచ్ కిందకైతే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చుకి ఇక్కడ వదులుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సైడ్ కుట్లు ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకైతే ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది చూడండి, ఫస్ట్ పై నుంచి పెట్టుకొని మనకి కిందకి అలా వస్తుందో, మనకి ఇది ఎక్కడి వరకు రౌండ్ తిరుగుతుందో అక్కడికి ఇలా తిప్పుకుంటూ ఫస్ట్ ఒక మార్క్ అయితే వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని చూడండి ఎలా కలుపుకోవాలో, ఇలా కలుపుకొని ఈ స్ట్రైట్గా దీనికైతే మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ రౌండ్ అయితే తిరుగుతుంది. ఇప్పుడు ఈ హుక్స్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ కింద వదులుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా కింద వదులుకొని ఈ మూడింటిని ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు షేప్స్ కోసం ఇప్పుడు మార్క్ వేసుకున్న విధంగానే నేను కట్ చేస్తాను చూడండి. ఫ్రంట్ పార్టే కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతారు, అది ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి మీకు కూడా అది చాలా ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఇప్పుడు లూజ్ డాట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు షేప్స్కి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ మామూలుగా అయితే రెండున్నర పెట్టుకుంటాము, ఇది ఒక రొంత చిన్న సైజు కాబట్టి రెండు పావించే పెడుతున్నాను. ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకటి ముప్పావు ఇంచులు అయితే పెట్టేసి మార్క్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్స్ ఎలానో చూపిస్తాను.
ఇప్పుడు మనకి మామూలుగా అయితే ఎనిమిది ఇంచులు వచ్చింది కదా చెస్ట్ లూజు, దాని ఖర్చుతో సహా మనకి పది ఇంచులు రావాలి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది పది ఇంచులు ఉండాలి. పది ఇంచుల్లో ఇక్కడికి స్ట్రైట్గా అయితే ఒక లైన్ వేసేద్దాము. ఇది వచ్చేసి కింద హెమ్మింగ్ కోసం, ఇక ముందు ఇక్కడ మర్చుకుంటాం కాబట్టి. ఇప్పుడు చూడండి వీళ్ళ బెల్ట్ ఎంత ఉందో, మూడు ఇంచులు ఉంది. ఇది స్టార్టింగు మూడు ఇంచులు తీసుకున్నాము, మిడిల్కి వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు తీసుకున్నాము, లాస్ట్కి వచ్చేటప్పటికి రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటున్నాము. ఇప్పుడు నేను ఈ మూడింటిని ఎలా కలుపుతానో చూడండి. ఇలా క్రాస్గా ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు మనకి ఫ్రంట్లో డాట్స్ అనేవి షేప్స్ ఇది ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. మిడిల్లో మాత్రం తగ్గాలి, సైడ్లో ఒక రోజు పెరగాలి, స్టార్టింగ్లో పెరగాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడైతే ఒక డాట్ అయితే వేసుకొని ఇది షేప్ బెల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో దీన్ని stitching వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.